ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా నిర్మల్ జిల్లా కేంద్రంలోని మినీ స్టేడియంలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల నుండి పోలీస్ రూట్ మొబైల్ అధికారులు, ఆర్ముడ్ అధికారులతో పోలింగ్ అధికారులను, పోలింగ్ పరికరాలను పోలింగ్ లొకేషన్లకు పటిష్టమైన భద్రతతో తీసుకువెళ్లడం జరిగింది. నిర్మల్ పట్టణం, దిలావర్పూర్, కుంటాల, భైంసాపట్టణం, ముథోల్, మామడ, ఖానాపూర్లోని పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎస్పీ సందర్శించి పోలీస్ అధికారులకు, సిబ్బందికి పోలింగ్ బందోబస్తు, భద్రతపై ఆదేశాలు, పలు సూచనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ఉపేంద్రరెడ్డి, అవినాష్ కుమార్, రాజేష్ మీనా, ఇన్స్పెక్టర్లు ప్రేమ్ కుమార్, గోపీనాథ్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రశాంతంగా ఉంది. ఓటింగ్ చాలా వరకు అయిపోయింది. ఇంకా మిగిలిన ఓటు కూడా ప్రశాంతంగా సాగుతుంది. ఇందులో ఓటేసి మళ్ళా కూడా ఇందులో మళ్ళీ రెండిట్లో ఓటు ఎలా ఉంది? మీరు చూడలేదు కదా. ఈరోజు నిర్మల్ జిల్లా వ్యాప్తంగా మనకి ఇక్కడ జరిగే graduate and MLC, teachers MLC polling సరళి పరిశీలించడానికి వచ్చాము. భద్రతా ఏర్పాట్లు అండ్ నేను భైంసాలో, ముదోల్లో మరియు ఇక్కడ నిర్మల్ రూరల్లో, టౌన్లో కూడా అన్ని చోట్ల ప్రశాంతంగా జరుగుతుంది. టోటల్ 220 మెంబర్స్ని డిప్లాయ్ చేశాము. అంతా శాంతియుతంగా జరుగుతుంది. 4 గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగుతుంది. Thank you.
ఆ లైన్లో ఒకటి గ్రాడ్యుయేట్స్.